SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి కొన్ని కన్సల్టెంట్కి సంబంధించిన ఆటోలు అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాను. మరి మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే బెల్ని కూడా ఆల్ అయితే పెట్టుకోండి. ఈ యొక్క కన్సల్టెన్సీలో వచ్చేసి దాదాపుగా 100 నుంచి 150 ఆటోలు అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. ఇందులో మీకు ఏ ఆటో అయినా నచ్చినట్లయితే లొకేషన్కి వెళ్ళి ఆటోలు అయితే చూసుకోవచ్చు. ఇందులో కొన్ని వెహికల్స్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. ముందుగా వెహికల్ వచ్చేసి బజాజ్ ఆటో, మోడల్ వచ్చేసి 2015 గల మోడలు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. 3 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ ఇంజన్కి మీకు ప్రాబ్లం ఉందని మీరు అనుకున్నట్లయితే చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దాని యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. టైర్లకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఈ యొక్క కన్సల్టెన్సీలో వాళ్ళు చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎటువంటి చిన్న రిపేర్ ఉన్నా మీరు మెకానిక్ని తీసుకొని వెహికల్ అయితే పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. అలాగే కన్సల్టెన్సీలో వచ్చేసి ఫైనాన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఈ యొక్క ఆటో కన్సల్టెన్సీలో వచ్చేసి 60,000 నుంచి మొదలు పెడితే 1,60,000 వరకు అయితే వెహికల్స్ అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయన్నమాట. వెహికల్స్ అన్ని గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. 3 సీల్ టైర్లు అయితే వేసేయడం అనేది జరుగుతుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. సెకండ్ వెహికల్ వచ్చేసి బజాజ్ ఆటో, మోడల్ వచ్చేసి 2014 BS4. Vehicle అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇది వచ్చేసి ప్యాసింజర్ వెహికల్, ఎటువంటి రిపేర్ అయితే లేదు. 3 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి ప్రైస్ అయితే చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి చెప్పట్లేను, వీడియో ఇంకా లెంత్ అవుతుందని. ఈ యొక్క కన్సల్టెన్సీలో వచ్చేసి దాదాపు 100 నుంచి 150 వెహికల్స్ ఉన్నాయి కాబట్టి మీకు ట్రాలీ ఆటోలు కానీ అలాగే సిఎన్జి ఆటోలు కానీ అన్ని రకాల ఆటోలు అయితే ఈ యొక్క కన్సల్టెన్సీలో అమ్మకానికి అయితే ఉన్నాయి. బజాజ్ ఆటోలు అలాగే అప్పి ఆటోలు కూడా ఈ యొక్క కన్సల్టెన్సీలో ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళొచ్చు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ లోకల్ అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంది. అలాగే మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఇస్తానని ఓనర్ అయితే చెప్పాడనమాట. మనం యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకోవడానికి వచ్చామని చెప్తే ఎవరికైనా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి మీరు వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. ట్రాలీ ఆటోలు కూడా ఈ యొక్క కన్సల్టెన్సీలో ఉన్నాయి. అలాగే ప్యాసింజర్ ఆటోలు ఉన్నాయి. అలాగే టీవీఎస్ సిఎన్జి ఆటోలు కూడా ఈ యొక్క కన్సల్టెన్సీలో ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళండి. మీరు లొకేషన్కి వెళ్ళి ఆటోలు అయితే చూసుకోండి. కంపల్సరీగా ఏదో ఒక ఆటో అయితే మీకు నచ్చుతుంది. దాదాపుగా 150 ఆటోలు ఉన్నాయి కాబట్టి. ఫ్రెండ్స్, మూడో వెహికల్ వచ్చేసి అప్పి ట్రాలీ ఆటో, మోడల్ వచ్చేసి 2016, గుడ్ కండిషన్లో అయితే ఉంది. 3 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. పేపర్లు క్లియర్ అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే లేదు. చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు.
ప్రైస్ అయితే తక్కువలో అయితే ఉందన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టీవీఎస్ సిఎన్జి ఆటో. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015, గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇది వచ్చేసి BS6 vehicle అనమాట. రిపేర్ అయితే లేదు. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. 3 సీల్ టైర్లు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్స్ అన్ని గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆటో కన్సల్టెన్సీ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా నల్గొండ లోకల్లో అయితే ఈ యొక్క ఆటో కన్సల్టెన్సీ ఉంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.